ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై కేసు నమోదైంది. గుంటూరులోని నల్లపాడు పోలీస్ స్టేషన్లో జగన్ సహా మరో 8 మంది వైఎస్ఆర్సీపీ నేతలపై కేసు ఫైల్ చేశారు. గుంటూరు జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని అధికారులు ముందుగా హెచ్చరించినా సరే ఆ విషయాన్ని పట్టించుకోకుండా గుంటూరు మిర్చియార్డ్లో వైఎస్ఆర్సీపీ నేతలు కార్యక్రమం నిర్వహించారు. దీంతో నిబంధనలకు విరుద్ధంగా గుంటూరు మిర్చియార్డ్లో పర్యటించిన జగన్తో పాటు మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మాజీ MLA Pinnelli Ramakrishna Reddy, MLC Lella Appireddy, Guntur mayor Kavati Manohar Naidu సహా తదితరులపై పోలీసులు కేసు నమోదు చేశారు. గుంటూరు జిల్లాలో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. జగన్ ఎన్నికల సంఘం నుంచి ఎలాంటి అనుమతి తీసుకోకుండానే గుంటూరు మిర్చి యార్డులో పర్యటించారు. ys jagan, వైఎస్ఆర్సీపీ నేతలు ఎన్నికల కోడ్తో పాటు పోలీస్ యాక్ట్ ప్రకారం విధించిన నిషేధాల్ని ఉల్లంఘించారు. ఈ పర్యటనలపై కేసు నమోదు చేయాలని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి సిహెచ్ శ్రీనివాస్ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. మిర్చి రైతుల్ని పరామర్శించాలంటూ జగన్ గుంటూరు యార్డుకు వెళ్లారు. అక్కడ జగన్ పర్యటన కారణంగా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. రోడ్డుపై వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తల వాహనాలను నిలిపివేయడంతో రైతులు ఇబ్బంది పడ్డారు. మిర్చి యార్డులోని సరుకు తెచ్చే వాహనాలతో పాటు పంటలు అమ్ముకునేందుకు వచ్చిన రైతులకు ఇబ్బందిగా మారింది. మిర్చి లోడు, లారీలు, వ్యాన్లు రోడ్లపైనే నిలిచిపోయాయి. దీంతో కొద్దిసేపు వాహనాల రాకపోకలకు అంతరాయం కూడా ఏర్పడింది. ఈ క్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉల్లంఘించినందుకు కేసు నమోదు చేశారు. ys jagan, ఆయన అనుచరులపై కేసు నమోదు చేసి జైలుకు పంపాలన్నారు మంత్రి డోలా త్రిబాల వీరాంజనేయ స్వామి.